ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము దేవుని ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఎలా ఉన్నారు? మీ కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాము. దేవుని యొక్క వాగ్దానములు మనకి ఉన్నవి. అనుదినము ఆయన మన పడకల యొద్ద ఉండగానే తట్టి లేపుతూ ఉన్నాడు. నేనున్నాను, భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నిన్ను ఆదుకునేవాడను, నేను నీకు సహాయము చేయవాడను అని ప్రభు మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఇంకెందుకు మనకు చింత? ఇంకెందుకు మనకు భయం? రండి, మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 18వ వచనమును చదువుకుందాం. నీ గొప్ప కనికరములను బట్టియే మేము నిన్ను ప్రార్థించుచున్నాము, కానీ మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిని నిలువబడి ప్రార్థించుటలేదు. మా దేవా, చెవియొగ్గి ఆలకింపుము. నీ కన్నులు తెరచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణము మీదికి వచ్చిన నాశనమును, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టించి చూడుము. హల్లెలూయా. ఈ ఉదయకాలం ప్రభు మనతో దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 18వ వచనము నుంచి మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ఆనాడు దానియేలు దేవుని ఎదుట ఏ విధంగా ప్రార్థిస్తున్నాడో మనము చదివిన వారముగా ఉన్నాము. అంటూ ఉన్నాడు దానియేలు, నీ కృపను బట్టి మాత్రమే. అవును కదా ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయము మనము లేచి మనము ప్రభు యొక్క వాక్యము ధ్యానిస్తూ ఉన్నామంటే ఆయన కృప, ఆయన ప్రేమ. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది, మృతి నీకు స్తుతి చెల్లింపదు అని మరి భక్తుడు చెప్తూ ఉన్నాడు. అవును కదా, సజీవులుగున్న మనము సజీవుడైన దేవాతి దేవుణ్ణి స్తుతించాలి. మనము ఏది కలిగి ఉన్నప్పటికీ కూడా అది ఆయన కృపని బట్టి మాత్రమే. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి దానియేలు ఎంతో గొప్ప జ్ఞాని, మరి గొప్ప ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా తన యొక్క ఆధ్యాత్మిక జీవితమును ఎంతో ఉన్నతంగా కాపాడుకున్న మరి భక్తుడు. అందుకే దానియేలును ప్రభు అంటాడు, నీవు నాకు బహుప్రియుడవు. దానియేలు, నీవు నాకు బహుప్రియుడవు. ఎందుకంటే ఎంత హెచ్చించినప్పటికీ, ఎంత ఉన్నత స్థలములో దానియేలును నిలబెట్టినప్పటికీ కూడా దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకునే అనుభవం కలిగిన వాడు. ప్రియ దేవుని బిడలారా, మరి ప్రభు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు, మరలా వారిని ఆ చెరగల పరిస్థితుల నుంచి, ఆ బానిసత్వంలో నుంచి వారి వాగ్దాన దేశమునకు తీసుకొని వెళతానని ఆ మాటలు గుర్తు చేస్తూ ప్రభుతో మరి విన్నవించుకుంటూ ఉన్నాడు. నీ పేరు పెట్టబడిన ఈ జనులను మరి నన్ను నేను తగ్గించుకొని అడుగుతున్నాను ప్రభువా, నువ్వు వాగ్దానం ఇచ్చావు కదా రక్షిస్తానని, నాశనకరమైన అనుభవాల నుంచి తప్పిస్తావు అని మరి మనము చదువుకున్నాం. ప్రియ దేవుని బిడలారా, నీ సన్నిధిని నిలువబడి ప్రార్థించుట లేదు. మా దేవా, చెవియొగ్గి ఆలకింపుము, నీ కన్నులు తెరిచి నీ పేరు పెట్టబడిన ఈ పట్టణము మీదికి వచ్చిన నాశనమును, నీ పేరు పెట్టబడిన ఈ పట్టణమును దృష్టించుము, చూడుము అంటూ ఉన్నాడు. మా స్వనీతి బట్టి కాదు, మా భక్తిని బట్టి కాదు, ఈ ప్రజలు నీ పేరు పెట్టబడిన ప్రజలు దృష్టించు నాయన, చూడు నాయన, ఎటువంటి నాశనము, ఎటువంటి విపత్తు మరి రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ వరదలు. అవును ప్రియ దేవుని బిడలారా, ఎంతో మంది ఎన్నో విధాలుగా ఎన్నో కలలు కంటూ ఎంతో కష్టపడుతూ రేయింబగళ్ళు కష్టపడుతూ వారి కష్టార్జితముతో ఎన్నో సమకూర్చుకున్నారు. కొన్నిసార్లు అయితే దేవుని సన్నిధిని మరిచిన వారుగా ఉన్నారు, దేవుణ్ణి విడిచిన వారుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన బిడ్డలను ఆయన భద్రపరిచే దేవుడు. ఆయన అంటున్నాడు కదా, ఆపత్కాలములో ఆయన తన బిడ్డలను తన పర్ణశాలలో భద్రపరుస్తానని. అయితే మనము చేయవలసినది ఒకటి ఉన్నది. ఈ దానియేలు వలె మనము కూడా నా స్వనీతి కాదు నాయన, నా మంచితనము కాదు నాయన, నీ కృపను బట్టి మాత్రమే అని దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు మన పరిస్థితులను ఆయన మార్చగలడు. ప్రియ దేవుని బిడలారా, ఆయన ఉగ్రతను ఎవరు తాళుకోలేరు, ఆయన కోపమును ఎవరు కూడా సహించలేరు, భరించలేరు. ఆయన దయ ఆయుష్కాలం ఉంటుంది. ఆయన కోపము క్షణమాత్రమైన ఆ క్షణమాత్రము కోపమును కూడా మనము తాళలేము, మనము నిలువలేము. మనము దేవుని యొక్క దయను మాత్రమే సంపాదించుకోవాలి, ఆయన కృపను మాత్రమే సంపాదించుకోవాలి. దానియేలు ఎంతో గొప్ప జ్ఞాని అయినప్పటికీ, ఒక ఉన్నత అధికారములో ఉన్నప్పటికీ కూడా తన ప్రజల నిమిత్తము ఏ విధంగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నీవు ఒకవేళ సురక్షితముగా ఉన్నావా? ఏ చింత ఏ భయము లేదా? కానీ నీ కళ్ళ ఎదుట నీ దేశ ప్రజలు, నీ పట్టణ ప్రజలు, నీ కుటుంబీకులు, నీ రక్త సంబంధులు ఎటువంటి మార్గములో ఉన్నారు, ఎటువంటి అనుభవంలో ఉన్నారు? ఒకసారి దృష్టించి దేవుని యొక్క దయతో వారిని మరి వాగ్దాన భూమికి నడిపించే విధముగా. అవును ప్రియ దేవుని బిడలారా, మరి రెండవ దినవృత్తాంతాలు 7:14 అంటాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని తమ పాపములు ఒప్పుకొని నా ఎదుట ప్రార్థన చేసినప్పుడు నేను వారి దేశమును స్వస్థపరుస్తానని. మరి యొక్క మన రాష్ట్రములలో, మన దేశములో కలిగిన విపత్తు, అయ్యా ఎవరి పాపము, ఎవరి దోషము, ఆ పాపము నాదని ఎంచు, ఆ దోషము నాదని ఎంచు. ఈ విధంగానే కదా దానియేలు చేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, మా స్వనీతి కార్యములను బట్టి నీ సన్నిధిని నిలువబడి ప్రార్థించుటలేదయ్యా. ఈ విధముగా నీవు కూడా ప్రార్థించినట్టయితే, అవును ప్రభువా, నా స్వనీతిని బట్టి నేను నిలిచి ప్రార్థన చేయట్లేదు, నీ కనికరమును బట్టి, నీ ప్రేమను బట్టి నా ప్రజలను కనికరించవా, నా రక్త సంబంధాలను కనికరించవా. శ్రమలో ఉన్నారయ్యా, ఆపదలో ఉన్నారయ్యా, నన్ను నేను నీ ఎదుట వారి పక్షాన గోజాడుకుంటున్నానయ్యా.
వారి పక్షాన నీ ఎదుట విజ్ఞాపన చేస్తున్నానయ్యా అని సహోదరి సహోదరుడా, నీవు ఈ విధంగా ప్రార్థించినట్లయితే ప్రభు నీ ప్రార్థనకు వెంటనే జవాబు ఇవ్వగలిగిన సమర్థుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, అందుకే దానియేలును బహుప్రియుడు అన్నాడు. ప్రభు మనస్సును గుర్తెరిగిన వ్యక్తి. ప్రభు మనస్సు ఏ విధమైనదో మనము కూడా గుర్తెరగాలి. ప్రభు మనసును ఆలోచన చేయకుండా దేవుడు ఎందుకు ఈ విధంగా చేశాడు అని ప్రశ్నించే వారముగా ఉంటాము. కానీ దానియేలు వలె విజ్ఞాపన చేసి మన ప్రజలను, మన దేశమును కాపాడుకునే అనుభవంలో ఒకవేళ మనము బలహీనులుగా ఉన్నామేమో దేవుని ఎదుట సరిదిద్దుకొని ఈ క్షణము మనము తలలు వంచి, అవును ప్రభువా, నీ కనికరమును బట్టి, మా స్వనీతిని బట్టి మేము ప్రార్థించుటలేదు, నా జ్ఞానాన్ని బట్టి, నా గొప్పతనాన్ని బట్టి, నాకు ఇచ్చిన ఈ యొక్క ఐశ్వర్యాన్ని బట్టి, బలాన్ని బట్టి నేను ప్రార్థించటలేదు అని మనము మరి వట్టి వారముగా, అవును ప్రియ దేవుని బిడలారా, నా పట్ల ఏ యోగ్యత లేదు, ఒకవేళ ఏదైనా ఉందంటే అది మా స్వనీతిని బట్టి కాదయ్యా, నీ కృపను బట్టి మాత్రమే అని మనము వేడుకుందాం. మన ప్రజలు శ్రమలో ఉన్నారు, మన ప్రజలు దుఃఖములో ఉన్నారు, మన ప్రజలు సమస్తాన్ని కోల్పోయిన వారుగా ఉంటూ ఉన్నారు. వారి నిమిత్తం దేవుని ఎదుట వేడుకున్నప్పుడు నీ ప్రార్థన విని ప్రభు నీ దేశాన్ని, నీ ప్రార్థన విని ప్రభు నీ పట్టణాన్ని, నీ ప్రార్థన విని ప్రభు నీ రాష్ట్రమును ఆయన కాపాడుతానని వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిని బట్టి విచారించక, ఏ పరిస్థితులను బట్టి కూడా మరి ధైర్యము చెడిన అనుభవంలో ఉండకుండా దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థించినప్పుడు ఆయన మన మొరకు జవాబిచ్చి అద్భుతమైన విడుదల ఆయన మన పక్షాన చేసి, ఆయన మన పక్షాన యుద్ధము చేసే దేవుడు, మనకు విజయాన్ని ఇచ్చే దేవుడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నీ కనికరమును బట్టే మేము ప్రార్థిస్తున్నాము, కానీ మా స్వనీతి కార్యములను బట్టి మేము ప్రార్థించటలేదు ప్రభువా. మేము అల్పులము, అయోగ్యులము, ఎన్నికలేని వారము తండ్రి. ఈ దినమున, ఈ ఉదయకాలము నాయన, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను, ప్రతి సహోదరుని సహోదరిని దర్శించండి అయా. సమస్తాన్ని కోల్పోయి నిరాశ్రయులుగా, నిస్సహాయంగా, అయా దిక్కులేక పడి ఉన్న నీ బిడ్డల విషయంలో విజ్ఞాపన చేసే బిడ్డలుగా లేవనెత్తండి. ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఆనాడు దానియేలు ఏ విధంగా విజ్ఞాపన చేసి తన దేశమును, తన ప్రజలను, తన పట్టణమును సురక్షితంగా కాపాడుకున్నాడో అటు రీతిగా ఈ మాటలు విన్న నీ బిడ్డల హృదయాలను కదిలించండి. ఒకవేళ నీ బిడ్డలకు జ్ఞానము మరి ఆధిక్యత ఉన్నది, సమస్తములో కూడా ఆశీర్వదించబడి ఉన్నారు అంటే అది కేవలము నీ కృపను బట్టే నాయనా అని తగ్గించుకొని, అవునయ్యా మమ్మల్ని మేము తగ్గించుకొని మా దేశమును నైనా స్వస్థపరచమని ప్రార్థన చేసినప్పుడు వాగ్దానం ఇచ్చావు, నేను నీ దేశమును బాగు చేస్తానని, ఐగుప్తీయులకు కలిగిన ఏ రోగము నీకు అంటనివ్వను అని వాగ్దానం ఇచ్చావు. ప్రభువా, నీ ప్రజలు కనికరించండి. శ్రమలో ఉన్నారు, ఆకలి దప్పుల్లో ఉన్నారు, అయా సమస్తాన్ని కోల్పోయిన వారుగా ఉన్నారు. వారి నిమిత్తము ఈ మాటలు విన్న మమ్ములందరినీ కూడా ప్రభువా విజ్ఞాపన కొరకు సిద్ధపరచండి. మా కుటుంబాల కొరకే కాదు, మా పట్టణము కొరకు, మా రాష్ట్రము కొరకు, మా దేశము కొరకు దానియేలు వలె తండ్రి ఏ విధంగా నీకు బహు ప్రియుడుగా దానియేలు నైనా నీ ఎదుట నిత్యము అగుబడిన వాడుగా ఉన్నాడో నైనా అట్టి రీతిగా ఈ మాటలు విన్న నీ బిడ్డలు కూడా నీకు అతి ప్రియులుగా మార్చబడాలి ప్రభువా. తండ్రి, నీ బిడ్డలను ఆశీర్వదించండి. వారికి కలిగిన శ్రమలను అవును ప్రభువా, నీవు సమస్తమును కూడా చూచుచున్న దేవుడవు, విడిపించగలిగిన దేవుడవు, కాపాడగలిగిన దేవుడవు, భద్రపరచగలిగిన దేవుడవు. అవును ప్రభువా, నైనా నీవు వాగ్దానం ఇచ్చావు, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము నీ యొద్దకు రాదు అని. అటు రీతిగా నీ బిడలను నీ రెక్కల నీడలో భద్రపరచమని, ఈ దినమంతటికి కావలసిన నీ దయను నీ కృపను సమృద్ధిగా అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.